హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మా పెళ్లి రోజు. మన పెళ్ళి ఈ రోజుకి ఎన్ని రోజులు అవుతుంది రేవతి?
5 ఏళ్ళు అవుతుంది అమ్మా.
4 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఈ రోజుకి 5 ఇయర్స్లోకి అడుగు పెడుతున్నాము. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి. మా ఇంటి దేవుడు కదిరి లక్ష్మీ నరసింహస్వామి. ఇప్పుడే పూజ పూర్తి అయిపోయింది. ఇప్పుడు సాయంత్రం 5 గంటలు అవుతుంది. ఇంట్లో అయితే దీపం పెట్టేశాము. ఇప్పుడు దగ్గరలోనే ఉన్న shivalayam వెళ్తున్నాము. మాతో పాటు మీరు కూడా shivalayam ఎలా ఉంది, ఈ shivalayam విశిష్టత ఏంటి మీరు కూడా చూసేయండి. ఓకే, వెళ్దాం పదండి. శివాలయానికి అయితే బయలుదేరిపోయామండి. మాకు కొంచెం నడిచేంత దూరంలోనే ఉంది shivalayam, అందుకే మేము నడిచే పోతున్నాము. హిందూపూర్కి దగ్గరలో ఎవరైనా ఉంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి బస్నపల్లి shivalayam. మేమైతే మెయిన్ రోడ్లో కాకుండా షార్ట్కట్లో పోతున్నాము. మెయిన్ రోడ్లో పోతే ఎక్కువ దూరం అవుతుంది, అందుకోసం శివాలయంలోకి అయితే వచ్చేసాము. ఆలయంలోకి ముందు కాళ్ళు చేతులు కడుక్కొని పోవాలి. మనం ఎక్కడెక్కడి నుంచో వచ్చుంటాం కదా, అందుకోసం. ఆ మహాదేవుని దర్శనం అయితే బాగా జరిగింది మాకు. అలాగే మన వ్యూవర్స్ కూడా ఆ మహాదేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా. ఇక్కడ వచ్చాక నేను షాక్ అయిన విషయం ఏంటంటే, శివాలయంలోకి ముస్లింలు వచ్చారు. ఇలా ముస్లింలు హిందూ దేవాలయంలోకి రావడం నేనైతే డైరెక్ట్గా ఫస్ట్ టైం చూస్తున్నా. వారు కూడా హారతి తీసుకొని అక్కడున్న విభూతిని నుదుటిన పెట్టుకున్నారు. పూజారికి ఏదో సమర్పించుకొని వారి ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇలా శివాలయంలో వాళ్ళని చూడటం. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇలా హిందూ దేవాలయంలో ముస్లింలను.
అలాగే పూజారితో నేను ఒక విషయం గురించి అడగాల్సి ఉండే, అందుకే అడిగాను. విషయం ఏంటంటే, మా అక్కకు ఒడిబియ్యం ఇవ్వాలి అనుకున్నాము. అందుకోసం మంచి రోజు, మంచి టైం ఎప్పుడు అని అడిగితే నేను 10వ తారీఖు పైన చెప్పమన్నా. అందుకు జూన్ అంటే ఈ నెల 18వ తారీఖు బాగుంది అని చెప్పాడు. అది తప్పితే శ్రావణ మాసం వచ్చేంత వరకు మంచి రోజులే లేవని చెప్పారు. మేమైతే ఆ రోజే మా అక్కకు ఒడిబియ్యం ఇద్దామని అనుకున్నాము. ఇప్పుడు ఆ మహాశివుని ప్రదక్షిణ చేద్దాం రండి. చూడండి ఆ శివయ్య అతిపెద్ద రూపాన్ని. ఎన్ని అడుగులు ఉందో తెలీదు కానీ చాలా ఎత్తు ఉంది. మా పెళ్లి రోజు ఇలా శివయ్యను చూడటం చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ మహాశివరాత్రి రోజు, అలాగే కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ లక్ష దీపోత్సవం జరుపుతారు. అప్పుడు చూడటానికి మన రెండు కళ్ళు సరిపోవు అనుకోండి. లక్ష దీపాల కాంతుల మధ్య ఈ మహాదేవుడు మరింత కాంతివంతంగా కనిపిస్తాడు. ఈ ఆలయంలో మనకి చాలా శివలింగాలు కనిపిస్తాయి. వీటిని భక్తులు ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. ఒక లింగాన్ని ప్రతిష్ఠించాలి అంటే 25,000 ఆలయ కమిటీకి ఇచ్చి వారి దగ్గర అన్ని వివరాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇలా ప్రతిష్ఠించిన లింగాలనే మీరు చూస్తున్నది. కోరికలు తీర్చే శివయ్య మన కోరికలను కూడా తీర్చాలని కోరుకుందాం. ఇన్ని లింగాలు ఒకే చోట చూడటం మనసుకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఎవరైనా హిందూపురానికి దగ్గరలో ఉంటే ఒక్కసారి వచ్చి ఆ మహాదేవుని అనుగ్రహం పొందండి. హిందూపురానికి వచ్చిన తర్వాత సరిగ్గా అడ్రస్ తెలియకపోతే మీరు కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, నా భార్య ఎందుకు ఏడ్చింది అంటే, ఈరోజు ఉదయం ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా మామ అంది. నాకెందుకు తెలీదు, నా జీవితం సంకనాకిపోయిన రోజు అన్నాను. అంతే, కళ్ళ నిండా నీళ్లతో వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఈ ఆడవాళ్ళు కళ్ళల్లో వాటర్ ట్యాంక్ పెట్టుకుంటారో ఏమో కానీ ఏమన్నా సరే ఏడ్చేస్తారండి. మన మగాళ్ళ కష్టం పగోళ్ళకు కూడా రాకూడదు. ఏమంటారు ఫ్రెండ్స్? మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇక్కడ చూడండి, శంభో శంకరుణ్ణి శంఖం పూలతో పూజించారు ఎవరో భక్తులు. ఈ శంఖం పూలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట.
ఇంతకు ముందు లేదు, కానీ ఇప్పుడు చూడండి ఎలా నీళ్లు వస్తున్నాయో. లైట్స్ కూడా వేసి ఉంటే ఇంకా కలర్ఫుల్గా కనిపించేది. మేబీ ఇంకొంచెం చీకటైన తర్వాత వేస్తారేమో లైట్స్. చూశారు కదా ఫ్రెండ్స్, shivalayamlo మా ప్రదక్షిణ కూడా అయిపోయింది. ఇప్పుడు టైం కూడా ఆల్మోస్ట్ 6:30 అవుతుంది. మా పెళ్లి రోజు ఈ సంవత్సరం ఇలా అయితే జరిగింది. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఉండాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.